బాపమ్మ నేను ఈరోజు వచ్చేసా తెలుసు కదా మామిడి తోటలకు వచ్చేసి నేనైతే గోవా చెట్టు మీద ఉన్నా. వచ్చేసి వైజాగ్ పంట ఎంజాయ్ చేస్తారు చూడు గోవా చెట్టు చూడండి. ఇగో చాలా బాగా కాయలు అవుతున్నాయి. వచ్చేసి ఎంత స్మూత్ ఉంటుందో చూడండి. గోవాకాయ అయితే చాలా బాగా ఉంటుంది చూడండి. ఇగో దాతి ఈ విధంగా మావాడైతే కింద ఉన్నాడు, ఇప్పుడే చెట్టు ఎక్కుతాడు. టైం 4:30 అవుతుంది. వచ్చేసి ఈ చెట్టు అయితే కొయ్యాలి, కొయ్యంది అయితే లోడ్ కాదు. చూడండి ఇగో గోవాకాయ ఈ విధంగా అయితే ఉంటుంది, బాగా స్మూత్గా ఉంటుంది. చూడండి కాయ చూపెడతా, పలసగా ఉంటుంది కాయ, కానీ బాగా స్మూత్గా ఉంటుంది. పౌడర్ చూడండి ఎలా వచ్చిందో కాయకు. చూడండి ఇగో కాయ ఈ విధంగా అయితే ఉంటుంది, గుత్తులు గుత్తులు అయితే కాసింది, ఫుల్ కాసింది. చూడండి బాగా ఎంజాయ్ చేస్తున్నా నేనైతే వీడియోలు తీసి. చూడండి ప్రతిరోజు వీడియో 2-3 తీసుకుంటా, ఎందుకంటే మామిడికాయలు కోయడానికి వచ్చినగా ప్రతి కాయ మీకు తెలియజేస్తున్నా. కొందరికి తెలియదు కదా ఏ కాయ ఎలా ఉంటుందో, కొన్ని పేర్లు తెలియదు కదా, కొన్ని పేర్లు ఉంటాయి ఈ కాయలకు. చూడండి బాపమ్మ చూడండి మళ్ళీ వచ్చిన మనమైతే టైం 4 అవుతుంది. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా వీడియోలతోని. చూడండి గోవాకాయ, గోవా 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 వచ్చేసిన బాబమ్మ. నేనైతే మామిడి చెట్టు మీద ఉన్నా బాబమ్మ, గోవా చెట్టు మీద. చూడండి ఇగో మావాడైతే చెట్టు ఎక్కుతాడు దాతి పట్టుకొని. మా అన్న ఇగో మా సంతు మామ ఈడున్నాడు, కింద నుంచి వస్తున్నాడు. చూడండి మా అన్న ఇప్పుడే ఎక్కుతున్నాడు. సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, నాకు కామెంట్ చేయండి, బాపమ్మ సపోర్ట్ చేయండి మన రైతు బిడ్డ, కొత్తూరు రైతు బిడ్డ. చూడండి మా అన్న షూస్ వేసుకొని ఎక్కుతున్నాడు రోజు, ఎందుకంటే కాళ్ళు మండుతాయని. అందుకే ఏ విధంగా అయితే తువాల, బూట్లు, మన టోపీ అన్నీ ఉండాలి, ఎందుకంటే ఎండ తగలకుండా జీడి పడకుండా ఎన్నో జాగ్రత్తలు అయితే పాటించాలి. లేకపోతే కింద పడి ఎన్నో ప్రమాదం ఉంటాయి. మనిషి కూడా చెయ్యి ఇరిగిపోతుంది, కాలు ఇరిగిపోతుంది. ఈ సీజన్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తాను బాపమ్మ, ఎందుకంటే గోవాకాయ. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. బాపమ్మ మళ్ళీ వచ్చిన కొత్తూరులో, కొత్తూరు రైతు బిడ్డ గోవాకాయ.